Hello my dear friends, ఈరోజు మరో టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. మన టాపిక్ ఏంటంటే ఈ ఆరు అంశాలు నిన్ను ఎదగనీయవు. ఈ ఆరు అంశాలు ఏవైతే మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నామో ఆరు అంశాలు కనుక నీ లోపల ఉంటే నువ్వెప్పుడూ విజయం సాధించలేవు, నువ్వెప్పుడూ చరిత్ర సృష్టించలేవు. నంబర్ వన్, ఇప్పుడు నా దగ్గర టైం లేదు, తర్వాత చేస్తాను. ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు చేయవు. ఇప్పుడు చేయలేని వాడు ఎప్పుడు చేయలేడు. ఈ డైలాగ్ పక్కన పెట్టండి. నెంబర్ టూ, ఇది నా వల్ల కాదు. ఏదవుతుంది? ఇది కాని వాడు ఏం చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు. కాబట్టి ఈ డైలాగ్ కూడా పక్కన పెట్టాలి. నెంబర్ త్రీ, నేనెంతో సాధించాలనుకుంటున్నాను, కానీ ఇది సరైన టైం కాదు. మనిషికి సరైన టైం అంటూ ఎప్పుడు ఉండదు. సుముహూర్తం దుర్ముహూర్తం ఏమీ ఉండవు. నువ్వు ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయిన సమయమే మంచి సమయం. కాబట్టి ఆ సమయాన్ని ఒడిసిపట్టుకో, విజయం సాధించుకో. నెంబర్ ఫోర్, ఈ పని గురించి నాకు తెలియదు. నాకు తెలియదు అనడమే పెద్ద మూర్ఖత్వం. నాకు తెలియదు అని తప్పించుకున్నావనుకో, ఇక నువ్వు ఈ జీవితంలో ఏది తెలుసుకునే ప్రయత్నం చేయవు, ఏ పని చేయాలన్న ప్రయత్నం చేయవు, ఏది సాధించాలన్నటువంటి ఆలోచన కూడా నీకు రాదు. కాబట్టి ఈ ఆలోచన మార్చుకో. నెంబర్ ఫైవ్, నా అదృష్టమే బాగాలేదు. ఏమన్నా అదృష్టం బాగా ఉంది? ఈరోజు ప్రపంచ చరిత్రలో చూస్తే హిస్టరీ క్రియేట్ చేసిన వాడు ఎవ్వడు కూడా పూలబాట మీద నడిచి రాలేదు. అందరూ కష్టాల నుంచి బయటపడి రాళ్ళ నుంచి, రప్పల నుంచి, ఆ చెరువుల నుంచి, కుంటల నుంచి నడుచుకుంటూ చెమటోడ్చి పైకొచ్చారు. అందులో నువ్వు కూడా ఉండే ప్రయత్నం చేయి. నెంబర్ సిక్స్, జనాలు ఏమనుకుంటారో ఎవ్వడేమనుకోడు. ఎవడో అనుకుంటాడని నువ్వే అనుకుంటున్నావు. నీ గురించి అనుకోవడానికి మన దగ్గర టైం లేదు. ఎందుకంటే వాడి జీవితం వాడిది, నీ జీవితం నీది. నీ జీవితం ఎలా ఉండాలో, నీ జీవితం ఎలా బాగుపడాలో, నువ్వు ఏ విధంగా విజయం సాధించాలో నువ్వు ఆలోచించుకో. ఎవ్వడు నీ గురించి ఆలోచించడు. నిన్ను నువ్వు నిర్మించుకో. నీ విజయానికి కారణం నువ్వే కా. సపోర్టర్స్ ఉంటారు, కానీ ఆలోచించాల్సింది నువ్వే, పని చేయాల్సింది నువ్వే, విజయం సాధించాల్సింది నువ్వే. కాబట్టి ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసినటువంటి ఆరు అంశాలని పక్కన పెట్టుకో. ఉదాహరణకి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో జన్మించిన విల్మా రుడాల్ఫ్ పోలియోగ్రస్తురాలు, రెండు కాళ్ళు పనిచేయకుండా పోయి. అలాంటి రెండు కాళ్ళు పనిచేయనటువంటి విల్మా రుడాల్ఫ్ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో జరిగిన ఒలింపిక్స్లో ఒకే ఒలింపిక్లో మూడు బంగారు పతకాలు సాధించింది. ఊహించగలమా? పోలియోగ్రస్తురాలు ఒలింపిక్లో పరుగు పందెంలో అది కూడా మూడు బంగారు పతకాలు సాధించిందంటే ఆమె లోపల ఉన్నటువంటి కసి, పట్టుదల, రగిలే జ్వాల ఆమెని ఒలింపిక్లో బంగారు పతకాలు సాధించే విధంగా చేసింది. ఆమెలో ఉన్నటువంటి ఆ రగిలే జ్వాల మన లోపల ఒక్క ఐదు పర్సెంట్ ఉన్నా మనం ఏమన్నా చేయగలం. ఆలోచించండి. ఈ ఆరు అంశాలని మర్చిపోండి. మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. రాబోయే కాలం మీదే, విజయం మీదే. All the best. Thank you very much.